హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tribal culture activities channel అండి. ఇది ఒరిస్సా ప్రాంతంలో దూదిపల్లి అనే గ్రామానికి మేము చావు కబురు వచ్చినప్పుడు మేము వెళ్ళామండి. అక్కడ 90 సంవత్సరాల ముసలవ్వ చనిపోయింది. అక్కడ వెళ్ళినప్పుడు వీడియో తీయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా గిరిజనులు సమాధి కార్యక్రమం ఎలా చేస్తారు, అలాగే ఎంతమంది జనాలు వస్తారు అనేది ఈ వీడియో ఉద్దేశం. ఆ గ్రామం అయితే ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అయితే ఆ గ్రామంలో చనిపోయిన ముసలవ్వ గురవతనం చేసే ముసలవ్వ అనమాట, గురు పెజెంట్ అంటారు అనమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా డెకరేషన్ చేశారు. ఆవిడ్ని అంతిమ యాత్రకు తీసుకెళ్ళడానికి, శ్మశానంలో తీసుకెళ్ళడానికి ఈ విధంగా సిద్ధపరిచారు అనమాట చూడండి. అలాగే జనాలు కూడా చాలామంది వచ్చారన్నమాట. సుమారుగా 2000 పైగా జనాలు వచ్చారండి. చూడండి, చాలామంది వచ్చారు. మేమైతే దగ్గర వెళ్ళేసి తీయడానికి మాకు అనుకూలంగా లేదు, అందుకనే దూరం నుంచి మేము వీడియో తీస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే స్నాన కార్యక్రమాలు చేసి మిగతా కార్యక్రమాలు అన్నమాట చేస్తున్నారు అనమాట అక్కడ. అలాగే శవం పైనుంచి అవతల యువతల దాటిస్తుంటారనమాట. ఎందుకంటే గుర్తు రాకుండా ఆ పిల్లలు గుర్తించుకోకుండా ఉండాలంటే అవతల నుంచి యువతల దాటిస్తుంటారన్నమాట చూడండి. అదైతే మేము ఇంకా దగ్గర వెళ్ళి తీయలేకపోయాము. మా గిరిజన గ్రామంలో ఈ విధంగా చనిపోయినప్పుడు కబురు వెళ్తారన్నమాట. ఆ చనిపోయిన గ్రామం నుంచి కబురు తెలిసిన వెంటనే మరి అనేక మంది ఈ విధంగా జనాలు వస్తుంటారన్నమాట చివరి చూపు చూడడానికి. అలాగే రిలేటివ్స్, స్నేహితులు, బంధువులు అందరూ కూడా ఈ విధంగా కలిసి వస్తుంటారన్నమాట చూడండి ఫ్రెండ్స్. చాలామంది జనాలతో కిక్కిరిసిపోయింది. మాకు కూడా వీడియో తీయడానికి అయితే మాకు అనుకూలంగా లేదు, అందుకనే చూడండి బయట నుంచి అలా తీస్తున్నాం. మేము దూరం నుంచి వీడియో అయితే తీయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. చాలామంది వచ్చారు జనాలు, చాలామంది అక్కడే వచ్చి ఏడుస్తుంటారన్నమాట. చాలా రోదనతో కన్నీరు మున్నీరు అవుతూ ఏడుస్తుంటారన్నమాట చూడండి. చాలామంది ఏడుస్తుంటారండి. ఎక్కువగా ఆడవాళ్ళు అయితే ఏడుస్తుంటారు, మగవాళ్ళు అయితే కొద్దిమంది ఏడుస్తారు, కానీ ఆడవాళ్ళు ఎక్కువ ఏడుస్తుంటారు అన్నమాట చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి.
మాకైతే ఆ శవాన్ని లేదంటే ఆ పార్థివ దేహాన్ని చూడటానికి అవకాశం లేకుండా పోయింది, ఎందుకని వీడియోలో తీయలేకపోయాము. ఇదిగోండి శ్మశానంలో తీసుకెళ్ళేటప్పుడు ఈ విధంగా చూడండి జనాలు చాలామంది వెళ్తున్నారన్నమాట, చివరి చూపు చూడాలి అని. అలాగే శ్మశానంలో అందరు వెళ్ళాలని ఈ విధంగా అయితే వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలామంది వెళ్తున్నారు చూడండి, చాలామంది వెళ్ళేసి సమాధి చేస్తారన్నమాట. అయితే కొందరు అయితే కాల్ చేస్తారన్నమాట, కొందరు సమాధి చేస్తారు. అయితే మేము వెళ్ళినప్పుడైతే ఈ గ్రామంలో అయితే కాల్చే అలవాటు ఉందన్నమాట, కాల్చే సాంప్రదాయం ఉంది. అలాగే ఇక్కడ ఇంకొక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఏంటంటే, ఆడవాళ్ళు ఆభరణాలు ధరిస్తారు కదండి, బంగారు ఆభరణాలు కానీ వెండి ఆభరణాలు కానీ. ఆ వెండి కాకుండా బంగారు ఆభరణాలు ఎక్కువ ధరిస్తుంటారు కదండి, అంటే ఎక్కువగా అయితే. మరి ఇక్కడ చూస్తే ఈ గ్రామంలో బంగారు ఆభరణము ముక్కెరను ఎలాగే తీయకుండా 4 ముక్కెరలు పెట్టుకుంటేమో అందులో ఒకటి మాత్రం ఉంచేసి దాన్ని తీయకుండా అలాగే కాల్చేశారు ఆ శవాన్ని. అయితే మాకు చాలా వింతగా అనిపించింది ఈ ఊరి సాంప్రదాయం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కాల్చేస్తున్నారు ఆ శవాన్ని, ఆ పార్థివ దేహాన్ని కాల్చేసి ఇప్పుడు అందరూ ఆ గ్రామానికి వెళ్ళిపోయి ఆ చనిపోయిన ఆవిడ గురించి డిస్కషన్ చేసుకుంటారన్నమాట. ఏమైనా అప్పు చేసిందా, ఎవరైనా డబ్బులు ఇచ్చేది ఉందా, ఇంకా ఇలా అనేకమైన విషయాలు మాట్లాడుకుంటుంటారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సమాధి కార్యక్రమం ఈ విధంగా గిరిజనులు పాల్గొనడం అనేది జరుగుతుంది. చూడండి, మా వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయగలరు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మా గిరిజన గ్రామాల్లో కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా రకరకాల ఆచారాలు ఉన్నాయన్నమాట. సమాధి కార్యక్రమంలో కూడా కొన్ని గ్రామాలు అయితే చాలా విడ్డూరంగా చాలా వింతగా ఉంటాయి ఆచారాలు. వాటిని ఆ గ్రామస్తులు వాళ్ళ తాత ముత్తాతల నుంచి పాటిస్తుంటారన్నమాట. మనం ఏమైనా ప్రశ్నిస్తే వాళ్ళు వినలేని పరిస్థితులు ఉంటారు. ఎందుకంటే మా ఊరి సాంప్రదాయం, మా ఊరి పెద్దలు నిర్ణయించిన ఆచారం అనుకొని వాళ్ళు మొండిగా నమ్ముతారన్నమాట. మరి ఈ గ్రామంలో అయితే నిజంగానే ఒక వింత ఆచారం అన్నమాట. ఎలాంటి ఆభరణాలు ధరించినా సరే ఆ విధంగా కాల్చేయాలి, తీసుకెళ్ళాలి అనుకొని వీళ్ళైతే బంగారంతో పాటు కాల్చేశారన్నమాట. అది బూడిద పాలైపోయింది. చూడండి, ఈ విధంగా అయితే జనాలు చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. సుమారుగా 2000 పైన మంది జనాలు వచ్చారు. మేమైతే ఆ యొక్క ముసలవ్వ పార్థివ దేహాన్ని చూడలేకపోయాం, అందుకనే ఆ యొక్క శవాన్ని అయితే తీయలేకపోయాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కాల్చేసి ఆ పార్థివ దేహాన్ని కాల్చేసి అయితే ఊర్లో వెళ్తున్నారు. చూడండి, ఊరు కూడా చాలా బాగుంది. ఇది ఒక గిరిజన గ్రామం, ఒరిస్సాలో ఒక గిరిజన గ్రామం అన్నమాట. ఈ విధంగా అయితే అక్కడ డిస్కషన్ చేసి అప్పుడు ఎవరి గ్రామాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. కొందరు దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళైతే బస చేసి ఒక రోజు లేదంటే 2 రోజులు ఉండేసి వెళ్తారన్నమాట. కొందరైతే ఈరోజు వెళ్ళిపోతారన్నమాట. చూడండి, అలాగే వాతావరణం కూడా చాలా క్లౌడీగా ఉంది, వర్షం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకనే సమాధి చేసేసి అంటే కాల్చేసి గ్రామానికైతే చేరుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్రామంలోనైతే 40 ఇల్లులు ఉన్నాయండి. 40 ఇల్లులు కూడా ఇంకా పట్టలేనట్టుగా జనాలు అయితే వచ్చారు, చాలామంది వచ్చారు. మేము వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆ గ్రామానికి చేరుకుంటున్నారు. కొన్ని గ్రామాల్లోనైతే శ్మశానాలు సుమారుగా 5-6 కిలోమీటర్ల దూరంలో కూడా ఉన్నాయి అన్నమాట. మేము చూసాము అవి కూడా. రానున్న రోజుల్లో అలాంటి గ్రామాల్లో కూడా వెళ్ళేసి సమాధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారో చాలా క్లియర్గా చూపిస్తాం ఫ్రెండ్స్. కొంచెం వెయిట్ చేయండి. ఈ గ్రామంలోనైతే అన్నీ దగ్గరుండి చూపించాలంటే చూపించలేకపోయాం, అందుకనే ఇలా మాటలు మాట్లాడుతూ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూడండి, గ్రామం అయితే చాలా బాగుంది. అలాగే టవర్ కూడా ఈ మధ్యనే వేసారండి. ఇది దూదిపల్లి గ్రామం అనమాట. ఇది కూడా వ్యవసాయ గ్రామం అనమాట. వ్యవసాయంపై ఆధారపడి బ్రతుకుతున్న గ్రామం ఇది. చూడండి, చాలా మంది జనాలు వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా మంది జనాలు వచ్చారు. చక్కగా పచ్చగడ్డి, ఎటు చూసినా పచ్చదనమే కనబడుతుంది. చూడండి, ఆ గ్రామస్తులందరూ కూడా ఆ గ్రామంలో చనిపోయిన ఆ ముసలావిడ తాలూకా వారిని ఓదారుస్తూ ఉంటారన్నమాట. ఈరోజు ఆ చనిపోయిన కుటుంబ సభ్యులందరినీ కూడా భోజనానికి పిలుస్తుంటారు. అలాగే సుమారుగా కొన్ని గ్రామాలు అయితే వారం రోజుల పాటు ఓదారుస్తుంటారు. అలాగే కొన్ని గ్రామాల్లోనైతే నెల రోజుల పాటు ఓదారుస్తుంటారు అన్నమాట. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Bye friends.